హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో అయితే గిరిజనులు ఈ పద్ధతిగా ఆవులు అయితే వేపుకుంటారండి. చూసారు కదా, వెల్లుల్లి కారము అలా బాగా వేపేసి మనకు ఆవుల పొడి అని తయారు చేసుకుంటారండి. ఎందుకంటే ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళు ముఖ్యంగా ఇది వాడతారనమాట. ఈ విధంగా రెండు కలిపేసి నూరుకుంటారు అనమాట. అలా నూరేస్తే బాగా నూరేసి పొడి చేసి ఉంచుకుంటారు. దగ్గరగా ఒక నెల 2 నెలల వరకు వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. మూతేసుకుని ఉంచేస్తే చాలా చాలా బాగుంటుందండి. వీటి వల్ల కొన్ని జబ్బులు అయితే నయం అవుతాయి అని అంటారండి. వీటి వల్ల మన ప్రాంతంలో అయితే గిరిజన ప్రాంతంలో ఎక్కువ పిల్లల తల్లి ఉంటారు కదండి, డెలివరీ అయిన వాళ్ళు, వాళ్ళైతే తినడం వల్ల వేడి చేస్తుంది, గొంతు నొప్పి రాకుండా ఉంటుంది, పిల్లలు జలుబు చేయకుండా ఉంటుంది అని చెప్పి ఇది ఎక్కువ తీసుకుంటారండి మా ప్రాంతంలో. మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రత్యేకత ఇది అండి. ఈ నల్ల ఆవాలు కానీ తెల్ల నల్ల ఆవాలు ఎక్కువ ఉంటాయి మా ప్రాంతంలో, న్యాచురల్గా పండించినటువంటివి. ఇది నూరేసి స్టోరేజ్ చేసి ఉంచుకుంటాం అనమాట. ఉదయం మధ్యాహ్నము వాళ్ళు ఒక్కొక్క స్పూన్ వేసుకొని తింటారు అనమాట. వాళ్ళకి అన్నంలో సరిపడ్డంత వేసుకొని తింటే పిల్లకి కానీ తల్లికి కానీ ఎటువంటి జబ్బు జ్వరాలు రావు, గొంతు నొప్పులు కానీ రావు, చల్లగా ఉండరు, ఎప్పుడు పిల్లలు వేడి వేడిగా ఉంటారు. మన కూలింగ్ ప్రదేశంలో ఉన్నా సరే మన బాడీ వేడిగా ఉంటుందని చెప్పి నమ్ముతారనమాట వీటిని. ఇది మా తరం నుంచి కాదండి, తాత తాత ముత్తాత కాలం నుంచి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి తరతరాలు గడుస్తున్నటువంటి ఈ పొడిని తయారు చేస్తున్నారండి. ఇది ఎప్పుడు మనం రెగ్యులర్గా ఎప్పటికీ వాడుతున్నానండి, జనరేషన్లో కూడా వాడుతున్నాను. ఎందుకంటే బాడీ ఎప్పుడు వేడిగా ఉంటుందని. మళ్ళీ మనకు మా ప్రాంతంలో ఎక్కువ మంది జ్వరం వచ్చినప్పుడు కూడా ఇది వాడతారండి. ఎందుకంటే ఈ ఆవుల నూనె కానీ ఆవులు కానీ ఈ పొడి తినడం వల్ల కానీ మనకు ఎన్నో లాభాలు అయితే ఉన్నాయన్నమాట. గొంతు నొప్పి ఉన్నప్పుడు లేదా మనకు ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు నోరు చేదు చేదుగా ఉంటుంది కదండి, వాటిని తింటే కమ్మగా ఉంటుంది. ఎందుకంటే బాడీ ఎప్పుడు వీట్గా ఉంటుంది. ఇందులో కొన్ని ఔషధ గుణాలు కూడా కలిసి ఉంటాయి అన్నమాట. చేదు చేదుగా ఉంటాయి, ఔషధ గుణాలు కలిసి ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువ తినడానికి ఉపయోగిస్తారు అనమాట. ఇది తినడం వల్ల మనకి ఏంటంటే దగ్గు జలుబులు గొంతు నొప్పులు పోతాయి అన్నమాట. జ్వరం వచ్చినప్పుడు కూడా మళ్ళీ రికవర్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మేము పొడి చేసుకున్నాం. పొడి చేసుకున్న తర్వాత ఏదో ఉంచుకుంటాం, మనకు నెల 2 నెలల వరకు ఉంటుందండి. నీట్గా ఉంటుంది. మనకు కావాల్సినంత మన అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందండి. ఇది చూసారు కదండి, ఇంత బాగుంది. మన తరాల్లో మన ప్రాంతంలో ఈ విధంగా తల్లి పిల్లలు కానీ బాగలేని వాళ్ళు కానీ ఈ విధంగా పేస్ట్ చేసి ఉంచుకుంటారండి. ఆ పొడిని మనం కలిపి తింటే అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుందని మన పూర్వీకుల నుంచి అంటున్నారండి. ఇప్పటికే మన ప్రాంతంలో జ్వరం వచ్చినా ఎక్కువ ఇదే వాడతారండి. అందుకు హాస్పిటల్ తక్కువ. ఈ కాలంలో పంటలు మనకి యూరియా డిఏపి వేసినటువంటి పంటలు తిని లేదా రకరకాల జబ్బులు వస్తున్నాయి. కానీ అప్పుడు ఇదే తినేవాళ్ళు, ఎప్పుడు దృఢంగా ఉండేవారు మన ప్రాంతంలో అన్నమాట. ఎక్కువ ఇవే పొడి చేసుకుని ఉంచి తినేవారు మా పూర్వీకులు కూడా. అందుకే వాళ్ళ బాడీ వాళ్ళు బలంగా ఉండేవారు అనమాట. ఈ వీడియోని మీ ప్రాంతంలో ఎలా అయితే తింటారో తెలియదు కానీ మా ప్రాంతంలో ఈ విధంగా తింటాం. వీటి నూనె వల్ల కూడా మనకు ఎక్కడ నొప్పి అయితే ఉంటే అక్కడ ఆ నొప్పిలో రాస్తే కమ్మగా మనకు పోతాయి, నొప్పులు కూడా పోతాయి అన్నమాట, వాపు తగ్గుతుంది. మనకు తేలు కుట్టినప్పుడు కూడా ఇది ఆయిల్తో రాస్తే మాకు పోతాయి అన్నమాట. ఒక ఫ్రెండ్ బాయ్ ఉంటుంది.